నమస్తే అండి. నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి. ఈ విషయాన్ని ఎన్నికల సమయంలో ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూటమి చేతిలో భారీ ఓటమిని చెందిన రాజకీయంగా ఏంటో అని చూస్తే అభిమన్యుడు కాదని తేలుతుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు రెండుసార్లు జరిగినాయి. రెండుసార్లకు గాను తొలి రోజు మాత్రమే జగన్ హాజరయ్యారు. తరువాత రోజులలో ఆయన డుమ్మ కొట్టేశారు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఒక లాజిక్ను జగన్ చెప్పుకొచ్చారు. తను వెళ్ళినా మైక్ ఇవ్వరని, తను ప్రజా సమస్యలపై ప్రస్తావించాలనుకుంటున్నానని, అందుకే తనకు మైకు ఇచ్చే ఉద్దేశం వారికి లేదని చెప్పుకొచ్చారు. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఈ విషయం. అయితే అసలు సభకు వెళ్లకుండానే ఇలా విమర్శలు చేయడం ఎందుకు అన్నటువంటి చర్చ కూడా వచ్చింది. కానీ ఇది సర్కారుకు సెగపెట్టింది. దీంతో మంత్రుల నుంచి స్పీకర్ అయ్యన్న పాత్రుడి వరకు కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీని బుజ్జగిస్తున్నారు. సభకు వైసీపీ నాయకులు రావాలి, వారికి సమయం ఇస్తాము, మాట్లాడేందుకు మైక్ ఇచ్చే బాధ్యత నాది, సభలో సభ్యుల సంఖ్య ఆధారంగా నేను మైకు ఇస్తాను, బాధ్యత నాది అంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పుకొచ్చారంటే జగన్ అర్జునుడిగా జగన్ని భావించవచ్చు. ఇదే సందర్భంలో పలువురు మంత్రులు కూడా సభకు జగన్ వస్తే మైకు ఇస్తామని, మాట్లాడేందుకు అవకాశం ఇస్తామని చెబుతున్నారు. ఇది జగన్ సాధించినటువంటి తొలి విజయంగా చెప్పొచ్చు. ఇక సర్కారు కూడా ఇదే విషయమై పునరాలోచనలో పడింది. ఇటీవల అసెంబ్లీలో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేసి సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో ప్రసంగించారు. అయితే ఇదే సమయంలో జగన్ మీడియా సమావేశం పెట్టి తాను చెప్పాలనుకున్నది చెప్పారు. అయితే ఈ రెండింటినీ ప్రధాన మీడియా ప్రచారం చేసింది. కానీ సభకు ఆన్లైన్లో చూసిన వారు యాభై వేలకు పైగా ఉంటే జగన్ మీడియా సమావేశాన్ని ఏడు లక్షలకు పైగా చూశారు. దీనిపైన ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఇదే గనక కంటిన్యూ అయితే సభను చూసేవారు తగ్గిపోగా ప్రజలలో వ్యతిరేక భావము ఏర్పడుతుందని కూడా ఆలోచిస్తున్నారు. దీంతో మార్పు దిశగా ఆలోచనలు చేస్తున్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో స్పీకర్ స్పందించడము గమనార్హము. కనుక ఇక్కడ కూడా జగన్ అర్జునుడుగానే బయటపడ్డారని టాక్.